ఎస్ఎఫ్ఐ నాయకుల్ని. విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఇప్పటికి మూడు నెలలు పూర్తి చేసుకున్నాం. ఇప్పటికి ఇంకా కావాల్సిన స్టూడెంట్స్కి అందాల్సిన స్కాలర్షిప్లు ఇంకా అందడం లేదు. ఈ గవర్నమెంట్ ఇస్తారన్న హామీలు కూడా ఇది నామమాత్రంగానే ఉన్నాయి. ఇప్పటికొచ్చి మూడు నెలలు అవుతున్నా ఏ స్టూడెంట్ని పట్టించుకోవడం లేదు. దీన్ని ఎంతవరకు సమంజసం నేను ఎస్ఎఫ్ఐగా అడుగుతున్నాను. ఇప్పటికింకా ఇలాగ కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద కార్యక్రమం చేస్తామని మేము ఈ గవర్నమెంట్ హెచ్చరిస్తాం.
నా పేరు ఎం గంగా సూర్యబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కలెక్టరేట్ వద్ద రాయబారానికి ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలిపించింది. అందులో భాగంగా ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెంటర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు వందలాది మంది విద్యార్థులతోటి విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని నినాదాలు ఇస్తూ కలెక్టరేట్కి ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే డిగ్రీలో మేజర్ మైనర్ విధానాన్ని తీసుకొచ్చారో దాన్ని రద్దు చేయాలని, డిగ్రీ విద్యార్థులకి ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే ఇవ్వాలని, ఇంటర్మీడియట్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, అదేవిధంగా సంక్షేమ హాస్టల్ ఉండే విద్యార్థులకి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని, దాంతోపాటుగా ఏదైతే జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేయాలి. ఈ కాకినాడ జిల్లాలో ఈ రోజుకి చాలా హాస్టల్లో, చాలా కాలేజీలకి, స్కూళ్ళకి ఈరోజు సరిపోయిన హాస్టల్ తరగతి గదులు ఉండడం లేదు. చాలా భవనాలు శిథిల వ్యవస్థ చేరిపోతూ ఉన్నాయి. వాటన్నిటికీ కొత్త భవనాలు, నూతన భవనాలు నిర్మించాలని భారత విద్యుత్ ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంగా స్కూళ్ళు, కాలేజీలు, అదేవిధంగా హాస్టల్కి సంబంధించిన సమస్యల మీద సుమారు డెబ్బై డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టరేట్ స్పందన హాల్లో జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే విద్యార్థులందరినీ ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా అధికారులను హెచ్చరిస్తాం. ఓకే.